నమస్తే, welcome to our channel. నేడు తెలంగాణ రాష్ట్రంలో దశాబ్ది ఉత్సవాలకు సంబంధించి brs భవన్ నుండి ఘనంగా వేడుకలు జరుపుతూ ఉన్నారు. సో దీనికి సంబంధించి మనతో పాటు కార్యకర్తలు ఉన్నారు, వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సో ఎట్లా చూస్తారు, తెలంగాణ వచ్చి 10 సంవత్సరాలు అవుతా ఉంది. సో దీన్ని ఒక కార్యకర్తగా సాధించి తెచ్చుకున్నామని చెప్పి ఒకవైపు మీరంటా ఉంటే, తెలంగాణ congress ఇచ్చింది అని చెప్పి ఇంకోవైపు అంటారు.
ఇవాళ congress ఇస్తే 1952 నుంచి ఎంతోమంది తెలంగాణ ఉద్యమకారులు చనిపోవడం జరిగింది. మరి ఆ రోజు లేని సోయి ఈరోజు తెలంగాణ ఇచ్చినామని సోనియమ్మ అంటే అది ఎంతవరకు సమంజసం? ఈరోజు kcr గారి నాయకత్వంలో kcr గారు ఉద్యమ ఎజెండా పట్టుకున్న తర్వాత kcr గారికే ఈ ప్రాంతం యొక్క ఆశయము లక్ష్యాలు తెలుసు కాబట్టి వారు ఆ రోజు 2001లో ఈ తెలంగాణ రాష్ట్రానికి పునాది వేయడం జరిగింది. ఆ రోజు మరి పెద్ద ఎత్తున కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని అంటే ఆంధ్ర పాలకులు దోపిడీ చేసినటువంటి ప్రాంతాన్ని ఈరోజు విముక్తి పొంది సంపూర్ణంగా 10 సంవత్సరాలు మనము సంపూర్ణంగా 10 సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రాన్ని చాలా అభివృద్ధి చేసినటువంటి ఘనత kcr గారిది. మరి ఈరోజు soniya gandhi ఎక్కడ తెలంగాణ ఇచ్చింది? ఈరోజు kcr గారు ఢిల్లీ మెడల్ వంచి తీసుకొచ్చిన తెలంగాణని ఈరోజు సోనియా ఇచ్చింది అంటే ఇది సమంజసం కాదు. మరి 1952లో అన్న ఉద్యమకారులు చనిపోయినారు, 1969లో 300 ఉద్యమకారులు చనిపోయినారు. మరి ఆ రోజు ఇవ్వలేని తెలంగాణని మరి ఇచ్చినా అని చెప్పుకోవడం ఇది సమంజసం కాదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రాక్షస పాలన ఉంది. రేవంత్ రెడ్డి తెలంగాణ ద్రోహి. ఈరోజు తెలంగాణ ఆకాంక్ష తెలియదు, తెలంగాణ ఆత్మగౌరవం తెలియదు. ఈరోజు గన్ పార్క్ దగ్గర అమరవీర స్థూపాన్ని కూడా కంచె వేసినటువంటి నీచుడు ఈ రేవంత్ రెడ్డి గారు. మరి ఎలా soniya gandhi ఆవిర్భావ వేడుకలకు వస్తా అని చెప్పి మరి ఎందుకు రాలేదు అంటే తెలంగాణ ఇచ్చినటువంటి తెలంగాణ ప్రాంతానికి ఇచ్చింటే ఎలా ఆమె రావాలి. కానీ ఈ congress వాళ్ళు కళ్ళబొల్లి మాటలు చెప్పి తెలంగాణ ప్రాంతాన్ని సర్వనాశనం చేయడానికి చూస్తున్నారు తప్ప వాళ్ళకు తెలంగాణ ప్రజల పట్ల కానీ, తెలంగాణ ఉద్యమకారుల పట్ల కానీ, తెలంగాణ బిడ్డల పట్ల కానీ వాళ్ళకి సోయి లేదు, ఆకాంక్ష లేదు, తెలంగాణ అభివృద్ధిని చేయాలనే తపన లేదు. మరి ఇవాళ kcr గారు కూడా లేఖ రాసినారు, మేము ఆ ఉద్యమ ద్రోహి పార్టీలో మేము పాల్గొనమని. అంటే ఇవాళ తెలంగాణ ప్రాంతాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని నిండా ముంచింది కాంగ్రెసే. ఎన్నో ఏళ్ళకెళ్ళి నుంచి 60 ఏళ్ళకెళ్ళి నుంచి పోరాడుతూ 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 వచ్చిన kcr గారి నాయకత్వంలోనే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చారు. మరి అటువంటి తెలంగాణ తెచ్చినటువంటి దేశకి నేత, మరి తెలంగాణ జాతిపిత అయినటువంటి kcr గారే ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినారు. మరి దాన్ని జీర్ణించుకోలేనటువంటి congress నాయకులు ఇవాళ రాజముద్రని చెరిపేయాలని చూస్తున్నారు. మరి ఇది ఎంతవరకు సమంజసం? అంటే kcr గారి యొక్క ఆనవాళ్ళు లేకుండా చేయడం అని మీ దమ్ముందా? మీకు చేతనవుతుందా? kcr గారి యొక్క ఆనవాళ్ళను తీసేస్తామని మీరు జన్మలెత్తున కూడా మీరు చేయలేరు. ఎందుకంటే తెలంగాణ ప్రాంతంలో అను అణువున ఇంచు ఇంచున ప్రాంత ప్రాంతంలో ఇవాళ ఎక్కడ చూసినా జిల్లా కలెక్టర్ లేట్ల కూడా kcr గారే, తర్వాత జిల్లాలు ఇచ్చిన ఘనత కూడా kcr గారే. ఇవాళ ఎక్కడ పోయినా కూడా kcr గారు బొమ్మ లేనిది ఈ ప్రాంతంలో ఏం లేదు. కానీ మీకు దమ్ముంటే ఇవాళ రాజముద్ర ఇష్యూ తీసుకొచ్చి ఇవాళ దాకా అంటే కాకతీయులు పాలించినటువంటి ప్రాంతంలో వాళ్ళకు గుర్తుగా చిహ్నంగా తీసినటువంటి కాకతీయ కళాతోరణం తీసేయడం, మరి ఎన్నో ఏళ్ళ నుంచి నిజాం కాలం నుంచి కూడా ఎన్నో ఈ ప్రాంతానికి గుర్తింపు వచ్చినటువంటి చార్మినార్ కూడా తీసేయడం, ఇవాళ ఇవన్నీ కూడా కుట్రపూరితమైనటువంటి దోపిడీ, కుట్రపూరితమైనటువంటి వ్యవస్థగా అంటే పరిగణిస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. మరి ఇవాళ congress ప్రభుత్వానికి సోయి లేదు. ఇవాళ congress నాయకులకు ఈ ప్రాంతం పట్ల చిత్తశుద్ధి లేదు, ఈ ప్రాంతం పట్ల అవగాహన లేదు, ఈ ప్రాంతం పట్ల ఆత్మగౌరవం కూడా లేదు. వాళ్ళకి కావాల్సింది కళ్ళబొల్లి మాటలు, వాళ్ళకి కావాల్సింది మొత్తం అంటే అభివృద్ధిని పక్కకు పెట్టి ఇవాళ రాజముద్ర తీసుకురావడము, అంటే అమరవీర స్తూపం కాడ ఇవాళ కంచె వేయడం, ఇవన్నీ ఎంతవరకు సమంజసమని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి మీకు చిత్తశుద్ధి ఉంటే ఇవాళ ఉద్యమకారులు అంటే ఇవాళ తెలంగాణ గీతాన్ని కూడా, రాష్ట్ర గీతాన్ని కూడా ఇవాళ మీరు ఆంధ్ర పాలకులు మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళ స్వరాన్ని వినిపించే విధంగా మళ్ళీ మీరు తయారవుతున్నారు. మీరు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ కోసం పోరాడినటువంటి అమరవీరులు కానీ, ఉద్యమకారులు కానీ, గాయకులు లేరా, కవులు లేరా, కళాకారులు లేరా? ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని పురుడు పోసుకునేటప్పుడు సమయంలో అంటే ఆ రోజు జెండా పండుగ నుంచి కూడా ఇవాళ తెలంగాణ ప్రాంతంలో ప్రాంత కళాకారులే కదా పాటలు పెట్టి ప్రజలు ఉరుతలు ఉంచింది. అంటే తెలంగాణ రాష్ట్రంలో అంటే సంగీత దర్శకులు లేరా, తెలంగాణ రాష్ట్రంలో గాయకులు లేరా, మరి తెలంగాణ రాష్ట్రంలో కవులు కళాకారులు లేరా? మరి ఇంత తెలంగాణ రాష్ట్రాన్ని అంటే అంటే వేల మంది ఆత్మ బలిదానాల పైన తెచ్చుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ జాతీయ రాష్ట్ర గీతాన్ని జయ హే తెలంగాణ గీతాన్ని మళ్ళీ ఆంధ్ర పాలకులతో స్వరం వినిపించడం ఇది మళ్ళీ కుట్ర పంతున్నాడు రేవంత్ రెడ్డి గారు. ఇది కరెక్ట్ కాదు రేవంత్ రెడ్డి, ఖబర్దారు, నీ ఆటలు సాగవు. మళ్ళీ ఒకసారి నువ్వు అంటే ఆంధ్ర పాలకులకు తెలంగాణ ప్రాంతాన్ని ముడిపెట్టాలని చూస్తున్నావు. దీన్ని ముమ్మాటికి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు సహించరు. kcr గారి నాయకత్వంలో మళ్ళీ ఒకసారి ఉద్యమాన్ని ఉరుతలంగా ఊహించి వారి నాయకత్వంలో మళ్ళీ రాష్ట్రాన్ని మళ్ళీ kcr గారే పాలించే విధంగా తెచ్చుకుంటామని తెలియజేస్తున్నాం.